కర్రెగుట్టల్లో ఎన్కౌంటర్, ముగ్గురు నక్సల్స్ కాల్చివేత.
ఇప్పుడు ఏంది మొన్న నుంచి నడుస్తుంది ముచ్చట, నాలుగైదు రోజుల నుంచి ఇదే అంటుర్రు.
అయితే కర్రెగుట్టలని మన ఛత్తీస్గఢ్ తెలంగాణ బార్డర్లో ఒక రెండు వందల ఎనభై కిలోమీటర్ల దూరం వ్యాపించి ఉంటాయి తాత.
ఏడు ఇప్పుడు ఈడికెళ్ళి మొదలు పెడితే మన ములుగు దాటి, ములుగు నుంచి మా దాటితే అది మేడారం గిడారం దాటితే ఇక ఆడికెళ్ళి మొత్తం
ములుగు జిల్లా కాంచెలు ఛత్తీస్గఢ్ ఓ ఇక ఛత్తీస్గఢ్ రాష్ట్రం దాకా అవే ఇక ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ఇవన్నీ తెలంగాణ ఇదంతా కూడా ఉంటుంది.
గుట్టలే, అవన్నీ కర్రెగుట్టలే. ఇక కొన్ని వందల ఎకరాలు ఉంటుంది ఇది.
రెండు వందల ఎనభై ఎకరాలు కాదు, రెండు వందల ఎనభై కిలోమీటర్లు ఇక
ఆ రెండు వందల ఎనభై కిలోమీటర్లు అంటే ఇక ఈ ఈడికెళ్ళి ములుగు పోయేదాకా అన్నట్టు, ఇక లైక్ హైదరాబాద్ నుంచి ములుగు ములుగు దాకా అడవే.
ములుగు దాకా అంత పెద్దగా ఉంటుందట అడవే. ఆ అడవిలో ఇక ఆడో గ్రామం ఆడో గ్రామం ఒక పదిహేను ఇరవై గ్రామాలు ఉంటాయట. దాంట్లో గిసటి ఇల్లు ఆడ ఆడ పది
గిసువంటి ఇల్లు ఏదో గుణ పెంకలు ఇల్లు వాళ్ళు ఏదో ఇంత ఇంత బర్రె దుడ్డే పెట్టుకొని సాదుకుంటే నాలుగు కోళ్ళు పెట్టుకొని ఏదో వాళ్ళ జీవనం గడిపిస్తుంటారు అన్నట్టు.
వేసుకో ఉంటుంది. అయితే ఛత్తీస్గఢ్లో ప్రభుత్వం ఏం చేస్తుందటంటే అక్కడ మొత్తం కుంబింగ్ స్టార్ట్ చేసి ఇక ఒత్తుకొస్తుంది మావోయిస్టులు అందరినీ
ఏదో ఇట్లా పైకి వెళ్ళి కెమెరాలు పెట్టి చూస్తున్నాడు కదా.
చూస్తున్నారు. అయితే ఒత్తుకు రావడం వల్ల ఛత్తీస్గఢ్ అబుడ్మడ్ అబుజ్మడ్ అనే అడవులు ఉంటాయి ఆడ ఛత్తీస్గఢ్లో.
అవు పెద్ద అడవులు.
జల్లడ పడితే ఏం చేసారు అక్కడ మావోయిస్టులు అందరూ అల్లకెళ్ళి వచ్చి ఈ కర్రెగుట్టలలో పడ్డారు.
ఆ అక్కడికి వెళ్ళి ఆడ జల్లడ పడితే తీసుకొచ్చి కర్రెగుట్టలల్లో వీళ్ళు అడ్డబెట్టిర్రు వీళ్ళు.
అల్లకెళ్ళి ఇక వస్తా ఉంటే వాళ్ళు వస్తా ఉంటే వీళ్ళు ముందు వచ్చారు, ఇళ్ళ పడ్డారు అన్నట్టు. ఇళ్ళ పడంగానే అయితే వెంకటాపురం ఉంది కదా తాత, ములుగు జిల్లా, ఆ నలభై యాభై మంది మరి మావోయిస్టుల మావోయిస్టు సానుభూతి పరుల ఎవరో తెలియదు కానీ ములుగు జిల్లా వెంకటాపురానికి వచ్చిరట.
ములుగు జిల్లా వెంకటాపురం గిన్నె ఉంటుంది. ఎవరు వాళ్ళ తెలుగు మాట్లాడుతుర్రా హిందీ మాట్లాడుతుర్రా?
కిరణ్ ఎవరో ఇక అంతా
వాళ్ళ ఇప్పుడు ఛత్తీస్గఢ్కి వెళ్ళి వస్తేనేమో హిందీ మాట్లాడతారు.
తెలుగు మాట్లాడుతున్నారట, హిందీ మాట్లాడుతున్నారట. అయితే వస్తే ఎందుకు వచ్చిర్రు వాళ్ళు? సామాన్ తీసుకున్నందుకు వచ్చిరట, కూరగాయలు బొరగాయలు సౌకర్యం.
కూరగాయలు కూరగాయలు వాళ్ళ అవసరానికి మళ్ళీ పోయేదాకా గుర్తాని.
అది మొత్తం మీద పోలీసుల దృష్టికి పోయింది. ఆహా, అంటే మొత్తం మీద మావోయిస్టుల అడ్డ ఇక్కడనే ఉంది అని గుర్తించి తెలంగాణ ప్రభుత్వానికి సంబంధం లేకుండా, సంబంధం ఉంది రేవంత్ రెడ్డి ఉంది కానీ లేదని ఐజీ చంద్రశేఖర్ రెడ్డి చెప్తున్నాడు.
ఏ ప్రభుత్వానికి తెలియకుండా వీళ్ళు ఎట్లా చేస్తారా? ఇదివరకు రాజశేఖర రెడ్డి కూడా అప్పుడు చర్చలకు పిలిచిండు, ఏదో చేసిండు, ఒకరోజు మాట్లాడినట్టు మాట్లాడిర్రు, మళ్ళీ వాళ్ళని తీసుకుపోయి మళ్ళీ ఇచ్చిపెట్టి వచ్చిర్రు, మళ్ళీ యథావిధిగా మళ్ళీ అయితేనే ఉన్నాయి.
అసలు ఎందుకు పిలిచిండు? అవును అవుతుంది. అయితే మనకు తెలియకుండా చేస్తున్నారు అనేది పోలీసులు చెప్తున్నారు, కానీ వీళ్ళకి తెలుసు అంతా. అయితే ఇక్కడ మన సుందర్ రాజన్ అని బస్తర్ ఐజీ ఉంటాడు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో, బస్తర్కు సంబంధించిన ఐజీ, పోలీస్ ఆఫీసర్, పెద్ద ఆఫీసర్.
ఐజీ అదే
ఆయనే తెలంగాణలో ములుగు జిల్లాకు వచ్చి వెంకటాపురం పోలీస్ స్టేషన్లో కూర్చొని మొత్తం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నట్టు ఆయన డైరెక్ట్
ఐజీ డైరెక్ట్ పెద్ద మనిషి వచ్చి చిన్న పోలీస్ స్టేషన్లో కూర్చొని
తెలంగాణ రాష్ట్రానికి వచ్చి.
ఇప్పుడు మరి
అంటే తెలంగాణ రాష్ట్ర పోలీసులకు అనుమతి ఉండొద్దా?
వీళ్ళకి సంబంధం బిల్కుల్ ఉంటుంది. ఇప్పుడు నిన్న నిన్న మొన్న పోయి ఇక్కడ అఘోరిని పట్టుకొచ్చారు.
ఉంటుంది
ఏడా అది
గుజరాత్లో.
గుజరాత్లోనే పట్టుకొచ్చినట్టు.
గుజరాత్ కాదనుకుంటారు, ఎక్కడ పట్టుకొచ్చారు మొత్తం మీద. ఈ పోలీసులు పోయి వాళ్ళ పర్మిషన్ లేని వీళ్ళు పట్టుకొని రాలేదు కదా.
రాలేదు. కాబట్టి తెలంగాణ ములుగు జిల్లా పోలీసుల్లో కూర్చొని ఆపరేట్ చేస్తుండు, పోలీసులు పర్మిషన్ ఇవ్వకుండా వచ్చిండు ఆయన.
ఏ అట్టయితే పోలీసు వాళ్ళు పర్మిషన్ ఇస్తారు
అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా సపోర్ట్ చేస్తుంది ఇండైరెక్ట్ గా. ఇక అంతెందుకు తాత, అయితే ఇట్లా నలభై యాభై మంది వచ్చి సౌకర్యం కోసం అంతా పోతే పోలీసులు దొరికిరట.
దేనికి? ఈ కర్రెగుట్టలో ఏరిపోతాకు
ఈ మావోయిస్టులు మొత్తం ఇళ్ళనే ఉన్నారు అని చెప్పేసి మొత్తం మీద ఒక పన్నెండు వేల మంది, పది నుంచి పన్నెండు వేల మంది ఛత్తీస్గఢ్ పోలీసులు, తెలంగాణ పోలీసులు, తర్వాత కేంద్రం నుంచి వచ్చే పోలీసులు వీళ్ళంతా కలిసి మొత్తం మీద జల్లెడ పడుతున్నారట.
కేంద్ర బలగాలు. అవు
ఇక నిన్న ఒక ఐదారు మంది మావోయిస్టులు చనిపోయారట.
అయ్యో
ఈ వడదెబ్బకు జవాన్లు కూడా అడ్డం పడుతున్నారట ఎండల.
ఏండలా ఈ కూంబింగ్ చేయాలంటే నడుచుడు గిడుచుడు అంటే వాళ్ళకి ఇబ్బందేనా?
కుంభింగ్ అంటే ఇక ఇంకోటి మళ్ళీ ఏడా బాంబులు పెట్టిరట మావోయిస్టులు, అడుగు ముందుకే సేడేం పేలుతో తెలియదట
వాళ్ళకు భయమేనా? ఇప్పుడు వాళ్ళకు సంసారాలు పిల్లలు వాళ్ళకు
వాళ్ళకి భయమేనా. ఇప్పుడు జీతం కోసం ప్రాణాలు అర్పించారు కదా తాత, మావోయిస్టులు ప్రాణాలు అర్పిస్తారు. అయితే దాంట్లో హిడ్మా ఉన్నాడు తాత, మావోయిస్టు మోంటు పేద ఆయన, కేంద్ర కమిషన్ కోటి రూపాయలు ఉంది, ఆయనే ఉన్నాడు.
పెద్ద ఆయన ఆయనకు రెండు రిమాండ్ ఉంది ఆయనకి ఎంతో కోటి రూపాయలు ఏమో.
ఆయన చంపేస్తే మావోయిస్టులు మొత్తం పోతారు. రెండు వేల ఇరవై ఆరు కల్లా ఈ మావోయిజాన్ని అంతం చేయాలని కేంద్ర అమిత్ షా మంత్రి, హోంశాఖ మంత్రి అమిత్ షా ఆయన శపథం పూరిండు,
అయితే ఇప్పుడు వీళ్ళు మొత్తానికే లేకుంటే వేయాలి, లేకుంటే వేయాలి.
మొత్తం ఇక లేకుండా. అయితే దానికి ఈ మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం జరిగింది అమిత్ షా అధ్యక్షతన. తెలంగాణ రాష్ట్రం నుంచి రేవంత్ రెడ్డి కూడా పోయిండు ఆ సమావేశానికి. అంటే మావోయిస్టులను చంపడానికి రేవంత్ రెడ్డి కూడా సపోర్ట్ చేస్తున్నట్టే కదా,
ఇప్పుడు ఇక గంట అన్నట్టే కదా, ఇక అలా సమావేశంలో కూర్చున్నాడంటే లెక్క అన్నట్టే
రైట్. ఇక ఇక మూడు రోజులు నాలుగు రోజులు అవుతుంది ఇప్పటి కుంబింగ్ స్టార్ట్ చేసి.
వీళ్ళ కర్రెగుట్టలల్లా.
మరి కర్రెగుట్టలలో ఎంతమంది మావోయిస్టులు చచ్చిపోయారు, అక్కడ ఉండేటువంటి ఆదివాసుల్ని కాల్ చేపించారట, అటు ఎవరిని పోనిస్తలేరు, రాణిస్తలేరు. మొత్తం మీద వాళ్ళకు ఒక వాగు ఉంటుంది అట తాత, ఆ కర్రెగుట్టలకు పోయేటందుకు ఒక వా నీటి చెలిమిన వాగు వస్తుందట వాళ్ళకు.
అవు
దాని పైన ఆపేసిరట నీళ్ళు రాకుండా, ఇల్లు నీళ్ళు లేక ఎండిపో తాగకుండా చచ్చిపోవాలని
మొత్తం వాటర్ వాగునే అడ్డం పెట్టిలే.
వాగాను కట్టబోసిరట రాకుండా, నీళ్ళు రాకుండా.
అబ్బాబాబా
అదొకటి. ఇక ఈ సానుభూతి పరులు ఎవరో ఇంత బువ్వ తీసుకొని పెడతారు కదా, ఎవరిని గుట్టలు ఎక్కనిస్తారట, పెట్టనిస్తలేరట. వాళ్ళు ఆకలితోటి నీళ్లు లేక అలమటించి చచ్చిపోవాలనే ఆలోచనలో ఇల్లు ఉన్నారు అన్నట్టుగా. మొత్తం మీద హెలికాప్టర్ తోటి ఒక మూడు హెలికాప్టర్లు బాంబులు విసురుతున్నాయట, ఆ డ్రోన్లతోటి ఏడు రన్ చూస్తుర్రట.
అల్లనే
మొత్తం మీద కేంద్రమే మొత్తం.
ఇప్పుడు ఇంట్లో కేంద్రం చెయ్యి ఉంటుంది మొత్తం. ఇప్పుడు
అయితే నేననేది తాత, నీ ఊళ్ళకి వచ్చి బాంబు పెట్టి ఇరవై ఆరు మందిని చంపేసిర్రు, నీకు సోయి లేదు.
సోయి లేదు.
పాపం ఆ మావోయిస్టులు అడవులలో ఉండి వాళ్ళు ఎవరికేమో హాని చేస్తలేరు.
చేస్తురా ఏమన్నా?
ఏదో పెద్ద పెద్దల నుంచే ఎవరన్నా ఇలా భూ ఇప్పుడు చిన్నల మీద పెత్తాన్ని సెలాయిస్తే వాళ్ళను ఏమన్నా అంటే అన్నరేమో కోట్లాడుతోళ్ళు.
నీతి కావాలి, నిజాయితీ కావాలి, న్యాయం కావాలని కొట్లాడేటోళ్ళు వాళ్ళు. నువ్వు వాళ్ళ మీద వాళ్ళని పట్టుకొని చంపకుండా వీళ్ళ మీద పెట్టే ఖర్చు వాళ్ళ మీద పెడితే ఉగ్రవాదులు దొరుకుతారు కదా నీకు,
వాళ్ళు నిజంగానే ఏడున్నా భూమిలో ఉన్నా కూడా పనుకున్నా కూడా లేపుకొని జరుపుకోవచ్చు.
దొరుకుతారు. పాపం ఉగ్రవాదుల కంటే దారుణంగా వీళ్ళని చంపే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఈ అయితే ఈ కర్రెగుట్టలల్లా
ఇప్పుడు ఈయన బస్తర్ ఐజీ సుందర్రాజు వెల్లడించారు. నక్స ఆల్రెడీ నక్సలీలు ముగ్గురు చచ్చిపోయారు చచ్చిపోయారని.
ముగ్గురు మహిళా మావోయిస్టులు చచ్చిపోయారట.